నేను అనుకుంటా పోరా ఇట్లా, నేను అనుకుంటా, నేను అనుకుంటా. నీ ఏ చల్, అరే, ఎవరివిరా నువ్వు? నా మీద రంగు ఎందుకు రుద్దుతావురా నువ్వు?
అరే.
నీ వరుసేంది, నా వరుసేందిరా?
హోలీ పండుగ కాదు తాత.
నీదే వాడ, నువ్వు నా వాడకొచ్చి నాకెందుకు రంగు రుద్దుతావురా?
హోలీ పండుగకు వాడేంది?
నీ అగో, వెంకటేష్ గారిని నలక చూడుర్రా. ఏ వెంకటేష్, ఏమైందిరా?
నమస్తే, నమస్తే.
నమస్తే, నమస్తే. ఏమైందిరా గట్ల నడతాను?
ఏం కాలేదా?
ఏం కాలేదా?
ఏం కాకపోతే గట్ల నడతాను ఏంది మరి?
అగో మరి గట్ల ఎందుకు నడతానవురా?
షెడ్ ఒరుసుకపోయింది.
షెడ్ ఒరుసుకపోయినా అది?
నెల రోజుల కాడ నుంచి అవపడతలేవు అదే.
ఏ షెడ్ ఒరుసుకపోడు కాదురా, వేరే కథ నడిచింది.
ఏ ముసలోడా, నీకు అవన్నీ అవసరమా?
అగో, నీకు అవసరమా అని అంటాను, గట్ల ఎందుకు నడతాను అని వీళ్ళు అడుగుతారు, చెప్పు రాదురా, ఏమో బాగా నీళ్ళు పడితే.
ఆ ముచ్చట చెప్పితే ఇజ్జత్ పోతుందని కొడుకు కుయ్యి అంటలేదా?
ఏ ముసలోడా, నువ్వు బాగా ఎక్కువ చేస్తానేంది?
అగో, ఎక్కువ ఏం చేస్తానవురా? ముచ్చట చెప్పరాదురా, వీళ్ళు అడుగుతాను.
నువ్వన్నా చెప్పరా, అదే ఎందుకు కొడతాలే? ఏంటో బాగా బాగా దాచి పెడతాను దాన్ని ఏందో.
అరే వాడిని ఒక్క పరి నడువురా. అరే నడువురా, నువ్వు అంత ఇజ్జత్ గాలోనే అయితే నడువురా. నడువర్రా. ఆ రోజు ఏం జరిగిందో మీకు తెలియదురా. పెద్ద కథ నడిచింది.
అరే ఏం జరిగిందో నువ్వనే చెప్పరా జరా.
చెప్పరా.
ముసలోడా, ఎక్కువ తక్కువ మాట్లాడుకో, మక్కిలు సాప్ అవుతాయి.
నా మక్కులు సాపవుడు కాదురా, నీ మక్కులు చక్కగునే చూసుకోరా వారి.
మర్యాద ఉంటే చెప్తా మాత్రం.
ఏంటిదిరా చెప్పేదే మర్యాద ఉండదు నీ?
ఏ, ఆయన చెప్పు, నువ్వు చెప్పుడు కాదు, నువ్వు చెప్పరా అదే.
అరే నేను చెప్పుడేంద్రా? అరే నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
ఏంటిది చెప్పేది? నువ్వు నా ఇజ్జత్ ఇస్తాను కదా, బాగా ఇజ్జత్ ఇస్తాను.
అరే నువ్వు
నా ఇంటి తెలియాలి కానీ నా పిల్ల అనుకుంటుందానే?
ఏంది? అయ్యో, నీ పెళ్ళానికి తెలియకుండా జరిగిందా? జరిగిందంతా. అరే కాదురా, వాడ మీద ఉండేటోళ్ళం, ఒక వాడ మీద ఉండేటోళ్ళం, ఒకళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలన్నా వద్దా మనం?
తెలుసు.
నేను చెప్తే ఫీల్ అవుతారా వాడు.
కాదు, మరి నువ్వనే చెప్పరా అదే, నెల 15 రోజుల నుంచి అవపడితేనే లేవే.
నేను మా అత్తగారింటికి పోయినా.
అగో, అత్తగారింటికి నెల రోజులు పోతారా ఎవడన్నా? ఎందుకు పోయినావు చెప్పు.
మా బామ్మది బిడ్డ సమత్త అయితే పోయినావే.
ఆహా, అయితే మీ బామ్మర్ది బిడ్డ పెద్ద మనిషి అయితే నువ్వు పూలు పండ్లు పలారాలు నీ ఓళ్ళో పెట్టిల్లా? నెల రోజుల కాడ నుంచి మీ అత్తగారి ఇంటికాడనే ఉంటారు ఎవడన్నా ఇజ్జత్ తక్కువడు? ఏదో ఉన్నది రా ఇలా.
ఓ కొడుకులారా, అసలు ముచ్చట చెప్తే ఇజ్జత్ పోతుందిరా. డాస్కరే నవీన్ రాయించను.
చెప్పే తాత, నువ్వే చెప్పి చెప్పాడు కానీ వెంకటనే చెప్పాడు చెప్పు.
అయితే ఏం జరిగిందో చెప్పాలా?
హోలీ పండుగ నాడు.
ఈ చెట్ల చుట్టూ నీళ్లు పడదామంటే ఎన్నడు నిమ్మల ఉంటలేదు. ఈ మామిడి చెట్టు పూతత్తలేదు, పాడత్తలేదు ఇంకా. ఏయ్, చల్, చల్, హ్యాపీ హోలీ, గీపోలి తర్వాత.
హ్యాపీ హోలీ తాత.
అరే, ఏ చల్, దూరం జరుగుర్రి, నీ అక్క పారమారే సంపుతా, అక్క పారమారే సంపుతా. ఏ, ఎక్కడ అడ్డమైన రంగులు తీసుకొచ్చి రుద్దుతారా నాకు? ఏయ్, మరి మర్యాద ఉండదు. మీరు పోరి.
కొంచెం పూసుకో తాత, హోలీ రోజు కాబట్టి.
అరే, కొంచెం ఎక్కడ, ఏయ్, దూరం ఉంటుంది. నీ అక్క ఎట్లా వాసన వస్తుంది మీ దగ్గర. మీరు ఈ రంగులు గింగులు కూర్చున్నాయి. ఏయ్, అరే, ఏయ్, కొడుకులారా మరి, అరే, ఏయ్, కొడుకులారా మరి, పార మరి సంపుతా మరి. ఎవ్వడు, ఏయ్, ఆగుర్రి, నేను చెప్పేది మీరు, ఏయ్, మీకేందుర్రా, మీ పిల్లలు ఉన్నారు, మంచిగా పిండుతాను, మరి బట్టలు వేసుకొని వస్తాను. నాకు పోయిన సంవత్సరం ముసలిది మురికి మురికి అయితే బట్టలు పిండలేక నన్ను గుద్దింది ఎరికేనారా? పోయిన సంవత్సరం ఈ అడ్డమైన రంగుని అంతా ఎక్కడెక్కడ రుద్దుతా గజ్జలలో మొత్తం దద్దులు వచ్చి మొత్తం అరిగి గోసపడ్డ. దవాఖానలోకి పోతే 1500, 2000 అయినాయి. ఎక్కడ కలర్లు? ఏ, చల్, అరే, ఎవరివిరా నువ్వు? నా మీద రంగు ఎందుకు రుద్దుతావురా నువ్వు?
అరే.
నీ వరుస ఏంది, నా వరుస ఏందిరా?
హోలీ పండుగ కాదు తాత.
నీదే వాడ, నువ్వు నా వాడకొచ్చి నాకెందుకు రంగు రుద్దుతావురా?
హోలీ పండుగకు వాడేంది?
నీ వాడకు పోయి హోలీ పండుగ చేసుకో. ఎవర్రా మీరు? పందికొక్కులు తుట్టకొక్కులు బలిసినట్టు బలిసి మా వాడకొచ్చి నాకు రుద్దుతారు. నేను ఈ హోలీ పండుగ ఆడనని మీకు తెలియదా? ఈ అడ్డమైన రంగులు నేను రుద్దుకోను. మీకు అంత తెలివి కల్లోళ్ళు, అంత సొక్కం పూసలు అయితే ఇంకా మోదుగు పూల రంగు నీళ్ళు తీసుకొచ్చి పోయే నుంచి ఎక్కడ అడ్డమైన రంగులను తీసుకొచ్చి పోయిన సంవత్సరం మొత్తం గద్దల పోయి గోకులు లేచి మొత్తం అది గోతపడ్డ నేను. ఎక్కారా మీకు? ఏడికిరా ఓరి వారు, ఆపుర్రా, ఆగర్రా, ఆగర్రా.
ఏమన్నా అయిందా?
కొడతాడు కావచ్చు ముసలోడు.
ఎటు చూసుకోకుండా ఎట్లా నూకేస్తారు నన్ను? ఒరే వెంకచ్చి, ఒరే వెంకచ్చి, ఒరే కరాటే స్నానం చేద్దాం రారా. ఆ? ఒరే వెంకచ్చి, అరే, మీరు వెంకట గారు లేతలేరు ఇక రారా.
ఏమైందా?
ఒరే వెంకచ్చి, అరే ఏంట్రా? ఒరే వెంకచ్చి,
ఒరే, అంబులెన్స్ కన్నా ఫోన్ చేద్దామా మరి?
ఆ?
అంబులెన్స్ కన్నా ఫోన్ చేద్దామా?
చెయ్యి, చెయ్యి, చెయ్యి. అరే, వీడికి ఏమైందిరా?
ఆ, చెయ్యి.
ఒరే వెంకచ్చి, నువ్వు పోయి చెయ్యి, పో, పో. అరే వెంకచ్చి, ఒరే, అరే, ఏమైందిరా? ఓయ్!
మీవోని గుడ్లు ఆమ్లెట్లు అయినయ్. ఆపరేషన్కు 1,50,000 రూపాయలు అయితయ్.
నవ్వురి నవ్వురి, నా గుడ్లు ఎవరు పగలగొట్టిండ్రో రేపు పొద్దుగాల ఆఫీస్ కాడ పిలిపించి 50,000 జమానా తీయకపోతే అడుగురి, మిమ్మల్ని మీ సంగతి చెప్తా.
ఏ చల్, వాళ్ళు ఏమైనా కావాలని నీ గుడ్లు పగలగొచ్చిల్లారా? వాళ్ళ మీద జమానా తీస్తానంటాను. వాళ్ళు ఏదో కోడి గుడ్లు అనుకో నీ గుడ్ల మీద గుద్దిర్రు, తప్పారా అది?
తప్పే ఉన్నదా? ఆ గుడ్లు నీదైతే తెలుస్తుంది బాధ, వాళ్ళ మీద కాదు, నీ మీద జమానా తీస్తే తెలుస్తాయి 50,000.
ఏయ్, పెళ్ళాన్ని కొట్టలేనోడు పెంటను కొట్టినట్టు నీ గుడ్లు పగలగొట్టింది వాళ్ళు, నవ్వింది వాళ్ళు. ఈ ముచ్చట వాళ్ళకి చెప్పంగా నీకు బాగా నొత్తందారా? నా మీద జమానా తీస్తా అంటాను వాళ్ళకి కూడా.
వాళ్ళకు నా గుడ్ల సంగతి ఎందుకు చెప్పినా, నా ఇజ్జత్ ఎందుకు తీస్తానవే?
ఓ, నీకు బాగా ఇజ్జత్ ఉన్నదేమరా? నీ పెళ్ళం పొద్దుకు నాలుగు సార్లు అన్నప్పుడు లేదా ఇజ్జతి? లేకిడి పాడుకో. ఏంద్రా నువ్వు? అమ్మ. అరే, రాయేదిరా, రాయేదిరా. ఏమో బాగా ఉరికొస్తారు ఎదురు. ఇప్పుడు రారా, ఇప్పుడు రా.
ముసలోడు నువ్వు అయితే గ్రామ పంచాయతీ రా, నీ సంగతి చెప్తా ఇక.
ఆ, చెప్పు, ఆ, నేను కూడా పోరా ఇట్లా.
రేపు నా పెళ్ళాన్ని చూసుకొని వస్తా ఇక.
ఆ, నేను కూడా పోరా ఇట్లా. నేను కూడా, నేను కూడా. నీ వీడాట నన్నేమో చేతురాట. వీని గుడ్డు పగిలినందుకు ఇజ్జత్ లేదట, కానీ ముచ్చట చెప్పినందుకే బాగా నొత్తుందట వీనికి.